H N T V Telugu Bible క్విజ్కు స్వాగతం. మేమడిగే ప్రశ్నలకు మీకు తెలిసిన సమాధానాలు తప్పకుండా కామెంట్ బాక్స్లో రాయండి. ఈరోజు మన మొదటి ప్రశ్న, ఈజిప్టులో సంభవించిన పది తెగుళ్లలో మొదటి తెగులు ఏది? ఆప్షన్ ఏ కప్పల తెగులు, బి నీళ్లు రక్తముగా మారడం, సి దద్దుర్లు, డి మిడతల తెగులు. Your time starts now. Right answer option B నీళ్లు రక్తముగా మారడం. యేసయ్య జన్మించినప్పుడు రెండేళ్లలోపు వయసు పిల్లలందరినీ చంపించిన రాజు ఎవరు? ఆప్షన్ ఏ కైప, బి పిలాతు, సి హేరోదు, D Nebuchadnezzar. Your time starts now. Right answer option C Herod. ద్వితీయోపదేశకాండము గ్రంథ ప్రకారంగా మోషే ఎంతకాలం జీవించాడు? ఆప్షన్ ఏ తొంభై సంవత్సరాలు, బి నూట రెండు సంవత్సరాలు, సి నూట పన్నెండు సంవత్సరాలు, డి నూట ఇరవై సంవత్సరాలు. Your time starts now. Right answer option D నూట ఇరవై సంవత్సరాలు. నెబుకద్నెజరు విధ్వంసాన్ని సృష్టించి విలువైన బంగారు వెండి వస్తువుల్ని ఎత్తుకుపోయిన యెరూషలేము దేవాలయాన్ని నిర్మించింది ఎవరు? ఆప్షన్ ఏ సొలొమోను మహారాజు, బి దావీదు మహారాజు, సి నెహెమ్యా ప్రవక్త, డి హేరోదు మహారాజు. Your time starts now. Right answer option A Solomon మహారాజు. సీయోను అని ఏ పట్టణాన్ని పిలుస్తారు? ఆప్షన్ ఏ నజరేతు, బి బెత్లెహేము, సి యెరూషలేము, D Galilee. Your time starts now. Right answer option C యెరూషలేము. గలిలయ ప్రాంతంలోని ఏ పట్టణంలో యేసయ్య పెరిగి పెద్దవాడయ్యాడు? ఆప్షన్ ఏ యెరూషలేము, బి నజరేతు, సి బేతనియా, D Bethlehem. Your time starts now. Right answer option B Nazareth. నీళ్లపై నడిచిన యేసయ్య శిష్యుడు ఎవరు? ఆప్షన్ ఏ యోహాను, బి యూదా ఇస్కరియోతు, సి పౌలు, డి పేతురు. Your time starts now.
Right answer option D పేతురు. యేసయ్య పరిచర్యను తిరస్కరించిన పట్టణం ఏది? ఆప్షన్ ఏ నజరేతు, బి బెత్లెహేము, సి ఐగుప్తు, D Capernaum. Your time starts now. Right answer option A Nazareth. బాప్తిస్మమిచ్చు యోహాను తలను నరికి తనకు బహుమానంగా ఇవ్వమని హేరోదును అడిగిన వారు ఎవరు? ఆప్షన్ ఏ హేరోదియా, బి సలోమి, సి ప్రధానులు, డి సహస్రాధిపతులు. Your time starts now. Right answer option B Salome. పాత నిబంధన గ్రంథంలోని చివరి గ్రంథం ఏది? ఆప్షన్ ఏ నిర్గమకాండము, బి మీకా గ్రంథము, సి మలాకీ గ్రంథము, డి హగ్గయి గ్రంథము. Your time starts now. Right answer option C Malachi గ్రంథము. మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఈ వీడియోపై మీ కామెంట్ను పోస్ట్ చేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. Thank you. Praise Lord. Amen.